హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు అయితే సాంబార్ రైస్ చేస్తున్నానండి, లంచ్ బాక్స్ రెసిపీ. పిల్లలకి త్వరగా మార్నింగ్ టైమ్స్లో చేసి ఇవ్వచ్చండి. సాంబార్ రైస్ టేస్ట్ కూడా ఎంతో బాగుంటుంది. మనం ఆఫ్టర్నూన్ కూడా ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా సాంబార్ రైస్ త్వరగా చేసి పెట్టచ్చండి. ఇప్పుడైతే కుకింగ్లోకి వెళ్ళిపోదాము. ముందరగా ప్రెషర్ ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాము. లంచ్ బాక్స్ రెసిపీ అండి, త్వరగా అవుతుంది. సాంబార్ రైస్ మనం మార్నింగ్ టైమ్స్లో మనం ఒక కుక్కర్లో వేసినామంటే, కానీ సాంబార్ వేసుకొని కలుపుకొని తినేది వేరు ఉంటుంది టేస్ట్, ఈ టేస్ట్ వేరు ఉంటుందండి. సాంబార్ రైస్ ఇలాగ ముందు వేసుకొని కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, ఎక్కువ వేసుకోలేదు. ఇవి కొద్దిగా మనం సాంబార్కి ఎలాగ ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు వాడతా వేగుతాయో అంతవరకు వేపేసుకుంటే చాలు. ఆనియన్స్ త్వరగా చేసుకోవచ్చండి మార్నింగ్ టైమ్స్లో సాంబార్ రైస్. సేమ్ ఇలాగనే సాంబార్ పౌడర్ బదులు మనము బిసిబేళబాత్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి. రెండు విధాలుగా కూడా చేసి చేసుకునేటట్లు చూపిస్తున్నాను. సేమ్ ఇదే ప్రొసీజర్లో బిసిబేళబాత్. ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ కొలత వచ్చేసి ఒక గ్లాసు రైస్ వేసుకుంటే హాఫ్ మనము కందిపప్పు తీసుకోవాలి. మీరు ఏ కొలతలైనా తీసుకోండి, ఇదైతే మెజర్మెంట్. ఒక గ్లాస్కి బియ్యానికి అర గ్లాసు మనము కందిపప్పు. కొద్దిగా కొద్దిగా చింతపండు నానేసుకోవాలండి. కొంచెం చిన్న సైజు నిమ్మకాయ అంతా. ఎక్కువ పులుపు ఉంటే సాంబార్ టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. కొద్దిగా కొద్దిగా చింతపండు నీళ్ళు ఇలాగా ముందుగా నానబెట్టేసుకోవాలి. అలాగే మనం కందిపప్పు బియ్యం కూడా అరగంట సేపు ముందు నానబెట్టేసుకోవాలండి. ఎందుకంటే చింతపండు నీళ్ళు వేస్తాం కదా మనము, త్వరగా కుక్ అవ్వనమాట రైస్ వచ్చేసి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు వేగిపోతున్నాయండి. ఇవి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం కూరగాయ ముక్కలు మన ఇష్టం అండి, మనం ఏ ఏ కూరగాయ ముక్కలు వేసుకున్నా పర్లేదు, కానీ వంకాయ ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను, కొద్దిగా సొరకాయ ముక్కలు, కావాలంటే మునక్కాయ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లో మునక్కాయ లేదు కాబట్టి సొరకాయ వేసినాను. అలాగే రెండు పచ్చిమిర్చి, అలాగే చిన్న సైజు క్యారెట్ అండి, క్యారెట్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా నాలుగైదు బీన్స్ అండి, అలాగే కొద్దిగా ఆలు కూడా వేసుకుంటున్నాను. ఆలు కూడా వేసుకోవాలి, ఎక్కువ వద్దు ఆలు, కొద్దిగా వేసుకోండి. ఆలు వేస్తే మళ్ళీ ఇంకో టేస్ట్ మారుతుంది ఎక్కువైతే. వంకాయ అయితే కంపల్సరీగా ఉండేటట్లు చూసుకోండి, దాని మూలానే సాంబార్ రైస్ ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు వంకాయ వేసుకుందాము, ఎందుకంటే మనకి చేదు వస్తుంది కదా త్వరగా, అందుకని లాస్ట్లో వేసుకుందాం వంకాయని కట్ చేసుకొని.
వంకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి, ఎందుకంటే చేదు వస్తాయి కదా త్వరగా. లాస్ట్లో వేసుకున్నాము వంకాయ. ఇప్పుడు ఒకసారి ఇలా కలబెట్టేసుకొని కొంచెము పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము అన్నీ వేసి వెజిటేబుల్స్ వేసి ఉడికించుకున్నాక లాస్ట్లో పోపు పెట్టేసుకోవచ్చండి. లేదు మీకు ఇంకా త్వరగా కావాలంటే పోపు వేసేసి ఆల్రెడీ వెజిటేబుల్స్ కూడా వేసేసుకొని చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. కానీ లాస్ట్లో పోపు వేసుకుంటే టేస్ట్ ఉంటుంది మనకి సాంబార్ రైస్. లేదంటే ముందు పోపు వేసుకొని కూడా అన్ని కూరగాయ ముక్కలు వేసుకొని కూడా చేసుకోవచ్చు అండి, అది ఇంకా త్వరగా అవుతుంది. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే కొంచెము కారం వేస్తున్నానండి, ఒక స్పూన్ కారము, మన క్వాంటిటీకి తగ్గంత కారం వేసుకోవాలి. ఇలాగ బాగా మసాలా అంతా బాగా కలిపేసుకోవాలి ఇలాగ ధనియాల పొడి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము, మనకి కావాల్సినంత. మనం బియ్యం ఎంత కొలత తీసుకుంటామో దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే కూరగాయ ముక్కలు కూడా ఉంటాయి కదండి, కొద్దిగా ఉప్పు వేసుకుందాము. కావాలంటే చూసి కూడా వేసుకోవచ్చు తర్వాత. అలాగే ఇప్పుడు టమాటో ముక్కలు కూడా వేస్తున్నాను. టమాటో ముక్కలు కూడా లావుగా తరుక్కోవాలి, ఇలాగా ఈ సైజు ఉండాలి. ముందుగా అయితే కంపల్సరీగా బియ్యం నానబెట్టండి, ఎందుకంటే చింతపండు నీళ్ళు వేసే మూలాన మనకి బియ్యము ఉడక త్వరగా ఉడకవు కాబట్టి ముందే నానబెట్టేసుకోవాలి. రైస్ వాటర్ అన్నీ వేస్తున్నానండి. ఒకటికి ఒకటిన్నరకి నేను ఆరు గ్లాసుల వాటర్ తీసుకున్నాను. మనకి ఎక్కువే తీసుకోవాలండి వాటరు. దగ్గర దగ్గరగా ఒక కప్పుకి ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ అనుకోండి. కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా సాంబార్ పొడి, ఇప్పుడు సాంబార్ పొడి వేసుకుందామండి. సాంబార్ పొడి మన ఇష్టము, ఇంట్లో కొట్టిందైనా సరే, లేదంటే మనకి ఎంటీఆర్ సాంబార్ పొడి ఉంటుంది కదండి, అదైనా సరే మనం మీరు ఏ సాంబార్ పొడి వాడితే అది వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనము ఈ చింతపండు నీళ్ళు కూడా వేసుకుందాము. చింతపండు నీళ్ళు ఎందుకు ముందుగా నానబెట్టుకోవాలి అంటే బియ్యం నీళ్ళు సారీ బియ్యము కందిపప్పు ముందుగా నానబెట్టుకోవాలి. చింతపండు నీళ్ళు వేస్తాం కాబట్టి అన్నీ కలిపి చింతపండు నీళ్ళు కూడా వేస్తున్నాను, కొద్దిగా వేసుకోండి చింతపండు. ఇప్పుడు కలిపేసి మూత పెట్టేసుకొని కొద్ది మెత్తగా ఉడికిచ్చేసుకున్నాక పోపు వేసుకుందాం. అంతే అండి, సింపుల్ సాంబార్ రైస్. సేమ్ ఇలాగా బిసిబేలబాత్ సాంబార్ పౌడర్ బదులు బిసిబేలబాత్ పౌడర్ వేసుకోవచ్చు. మనం ఇన్స్టెంట్గా బయట ఎంటీఆర్ బిసిబేలబాత్ పౌడర్ కూడా దొరుకుతుంది, లేదంటే ఇంట్లో కూడా కొట్టుకోవచ్చండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చేద్దాము. సాంబార్ రైస్ అయితే అయిపోయిందండి. విజిల్ పోయేంత పొయ్యేలోపు మనం ఇక్కడ పోపు వేసుకుందాము. పోపు కూడా మనం కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి, రెండు కలిపి వేసుకున్నాను. ఇంకా ఇష్టంగా తినేవాళ్ళు, నెయ్యి అలవాటు ఉండేవాళ్ళు కంప్లీట్గా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. సాంబార్ రైస్కి నెయ్యి వేసుకుంటే సాంబార్ రైస్ ఇంకా టేస్ట్ ఉంటుంది. అలాగే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు మన క్వాంటిటీకి తగ్గట్టు ఒక స్పూను రెండు స్పూన్లు అలా వేసుకోవచ్చండి. కొద్దిగా ఇంగు వేస్తే ఇంకా బాగుంటుంది అసలు పోపులో. వేసేసి కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. కొంచెం కారం మీరు తక్కువ వేసుకున్నామంటే ఇక్కడ ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. సాంబార్ రైస్ అండి పొద్దున మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ లంచ్కి కానీ గెస్ట్లు ఎవరైనా వచ్చినారు కానీ మనకి త్వరగా అయిపోవాలి గెస్ట్లు వచ్చినప్పుడు అంటే ఇలాగ సాంబార్ రైస్ చేసుకోవచ్చు అండి. ఇలాగ మనకి ఇందులో కాంబినేషన్గా పాపడు కొద్దిగా ఆవకాయ పెట్టేసుకొని తింటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి. అలాగే కొద్దిగా ఇంగు వేస్తున్నాము. మనం సాంబార్ పొడిలో ఆల్రెడీ ఉంటుంది, కానీ ఇందులో వేసుకుంటే ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది. అలాగే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, కరివేపాకు. పోపు అయితే అయిపోయిందండి. కావాలనుకున్న వాళ్ళు కొద్దిగా వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. నే నాకు మాకు ఇష్టం లేదండి వెల్లుల్లి, సో అందుకని నేను వేయట్లేదు. ఇప్పుడైతే పోపు అయిపోయింది. సాంబార్ని సాంబార్ రైస్లోకి వేసేసుకుందాం పోపుని. సాంబార్ రైస్ అయితే అయిపోయిందండి. ఒకవేళ మీకు వాటర్ తక్కువ అయింది విజిల్స్ పెట్టినప్పుడు ఒకసారి మర్చిపోతుంటాం కదండి మనం పెట్టేసి, అలాంటప్పుడు కొద్దిగా మనము వాటర్ కూడా ఏదన్నా జగ్గులో పెట్టేసుకొని ఇలాగా కంటైనర్లో ఏదన్నా కావాలంటే కూడా ఇంకొన్ని పోసుకోవచ్చండి. నాకైతే ఇప్పుడు సరిపోయింది. ఇలా కలిపేసుకొని బాగా పర్ఫెక్ట్ ఇలా కొద్దిగా జారుడుగానే ఉండాలండి. మనం సాంబార్ ఎలా తింటామో వేసుకొని అలా ఉండాలి సాంబార్ రైస్కి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే అండి. అలాగే మనం పోపు పెట్టాం కదా, ఆ పోపు కూడా ఇందులో వేసుకుందాము. పోపు ముందైనా పెట్టుకోవచ్చండి, ఒకటేసారి డైరెక్ట్గా కుక్కర్లో అన్నీ వేసి అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇలాగా లాస్ట్లో అయినా పోపు పెట్టుకోవచ్చు.
సాంబార్ రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాము. టేస్ట్ చేస్తున్నానండి సాంబార్ రైస్ని. ఇలాగ ఆవకాయతో టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది. అలాగే అప్పడము ఆవకాయ సాంబార్ రైస్కి కాంబినేషను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. సూపర్గా కుదిరిందండి. అందరు ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. Sambar rice lunch box recipe, morning recipe, అలాగే ఎవరైనా గెస్ట్లు వస్తే చేసుకొని కూడా మంచి రెసిపీ అండి. మీ సపోర్ట్ వల్ల, మీ ఎంకరేజ్మెంట్ వల్ల ఇంకా మరిన్ని వీడియోస్తో మేము ముందుకు వస్తాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.